March 30వ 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 తారీఖు ఆదివారం రోజున ugadi రానుంది. ఈ ugadi రోజున ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. సంవత్సరం అంతా కూడా చేతిని
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
నిండా డబ్బు అలానే ఇంటి నిండా ధాన్యంతో పొంగి పొరలుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ugadi ఎంతో పవిత్రమైనటువంటిది. ugadi రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఒకే ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు లేకుండా చేస్తుంది. ugadi అనేది తెలుగువారి నూతన సంవత్సర ప్రారంభం. ugadi నుండే తెలుగువారికి నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ugadi అంటేనే ప్రకృతిలో మార్పు కూడా. ugadi నుండి ఎన్నో ప్రకృతిలో మార్పులను గమనిస్తాము. లేత మామిడికాయలు, అలానే వేప చిగురు, కోకిల రాగాలు, దానితో పాటు పిండి వంటలు, తీపి పదార్థాలు, షడ్రుచుల సమ్మేళన ugadi పచ్చడ, ఇలా ఎన్నో రకాల అంటే విచిత్రమైనటువంటి, అంటే మనకి నూతన సంవత్సరంలో ఒక ప్రత్యేకత ఏమిటి అంటే ugadi పచ్చడి. 6 రుచులను కలిపి చేసేటటువంటి ugadi పచ్చడి అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ ugadi పచ్చడను ఎందుకు తయారు చేస్తారు అంటే గనక 6 రుచులు అనేవి కలిసి ఒకేసారి తీసుకుంటూ ఉంటాము. చేదు ఉన్నా, వగరు ఉన్నా, తీపి ఉన్నా, పుల్లగా ఉన్నా, కారంగా ఉన్నా, ఉప్పుగా ఉన్నా, ఎలా ఉన్నా సరే మనం ఎలా అయితే భరించి స్వీకరిస్తూ ఉన్నామో అలానే సంవత్సరం మొత్తం కూడా మనకు వచ్చే కష్ట సుఖాలు అలానే అన్ని రకాలైనటువంటి వాటి నుండి కూడా అంతే ధైర్యంగా తట్టుకొని నిలబడాలి అనేటటువంటి దానికి సంకేతంగా భావించబడుతూ ఉంటుంది ugadi పచ్చడి. ఇక ఈ ugadi పచ్చడిలాగే మన జీవితం కూడా ఉండాలి అని కోరుకుంటూ ugadi పచ్చడను తీసుకుంటూ ఉంటాము. అలానే ప్రకృతిలో మార్పుని కూడా ఖచ్చితంగా చూస్తూ ఉంటాము.
వసంత ఋతువు కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. ఇక ఈ ugadi నుండి మన కొత్త జీవితం అనేది ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా మనకు ఎలా ఉంటుంది, పంటలు ఎలా పండుతాయి, అలానే వేడి వడగాళ్ళు ఎలా ఉంటాయి, వాతావరణం ఎలా ఉంటుంది అనేటటువంటి దానిని కూడా మనం పంచాంగ శ్రవణంలో తెలుసుకుంటూ ఉంటాము. అదేవిధంగా పంచాంగ శ్రవణాన్ని కూడా మనం చేస్తూ ఉంటాము ugadi రోజున. ఇలా తెలుగు వారికి ఎంతో ఇష్టమైనటువంటిది, తెలుగు వారికి ఎంతో పెద్ద పండగ ugadi. ఈ ugadi రోజున ఖచ్చితంగా చేసేటటువంటి పరిహారాలకి సంవత్సరం అంతా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ ugadi రోజున ఒకే ఒక్క రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సంవత్సరం అంతా కూడా మనకి డబ్బుకి లోటు లేకుండా చేస్తుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా డబ్బు సమస్య లేకుండా జీవించాలి అని కోరుకుంటూ ఉంటారు. అందుకని నూతన సంవత్సర ప్రారంభం రోజున మన జీవితంలో కూడా కొత్త వెలుగులు రావాలి అని, పాతగా అంటే పోయిన సంవత్సరంలో ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, డబ్బు చేతిలో నిలవకపోవటం వంటి సమస్యలను చూసి ఉన్నాము. ఈ సంవత్సరమైనా అవన్నీ తొలగిపోయి డబ్బు చేతి నిండా ఉండి ఇంట్లో డబ్బుకి, ధనానికి, ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అని తమకు ఇష్టమైనటువంటి దేవుణ్ణి ఆరాధిస్తారు. దేవాలయాలకు వెళ్ళి దైవారాధన చేస్తూ ఉంటారు. ఇలా ugadi రోజున మన పేదరికాన్ని తొలగించుకొని మనం చేసినటువంటి ప్రతి పనిలో కూడా మంచి ఫలితం రావాలి అని, చేతి నిండా డబ్బు నిలవాలి అని పూజలు చేస్తూ ఉంటాము. ఇలా చేస్తూ ఉంటాము. కానీ కొన్ని పరిహారాలు కూడా ఖచ్చితంగా అవి మనకి సంవత్సరం అంతా కూడా మంచి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అందులో రూపాయి కాయిన్, లక్ష్మీదేవికి చిల్లర నాణాలు అన్న రూపాయి కాయిన్ అన్న చాలా ఇష్టం. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రూపాయి కాయిన్తో ugadi రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. ఆర్థికంగా అనుభవించిన కష్టాలు, అలానే ఇదివరకు మీరు అనుభవించి ఉన్నటువంటి దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్య తొలగిపోయి కుటుంబం అంతా కూడా కలిసికట్టుగా ఆనందంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంతకీ మరి ugadi రోజున 1 రూపాయితో ఎలాంటి పరిహారం చేయాలి అనేటటువంటి దానిని ఇప్పుడు తెలుసుకుందాం. రూపాయి కాయిన్తో చేసేటటువంటి పరిహారాలు లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరం. రూపాయి కాయిన్ అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. అందుకని మనం ఎప్పుడైనా ఏదైనా షాప్స్లోకి వెళ్ళినా సరే అక్కడ బౌల్లో, అది కూడా గాజు బౌల్లో చిల్లర కాయిన్స్ని వేసి అప్పుడప్పుడు వాటిని శబ్దం చేస్తూ కదిలిస్తూ ఉంటారు. ఎందుకంటే అలా చిల్లర నాణాలను కదిలిస్తూ ఉండటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది అని మన నమ్మకం. అలాంటి రూపాయి కాయిన్తో ugadi రోజున చేసేటటువంటి ఈ పరిహారం వల్ల కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. ఇక ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. సంవత్సరం అంతా కూడా డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇంతకీ రూపాయి కాయిన్తో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. తరువాత ఆ రూపాయి కాయిన్లో కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేసి తమలపాకు పైన ఆ రూపాయి కాయిన్ని పెట్టేసి దానిని లక్ష్మీదేవి పటం ముందు కానీ, ఇంటి ఈశాన్యం దిక్కున కానీ లేదా నైరుతి దిక్కున కానీ పెట్టండి. ఇలా పెట్టేసి దానిని ugadi రోజు అలానే ఉంచి పూజ చేసి, అంటే పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు కూడా పెట్టి నమస్కరించుకొని మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని తీసి డబ్బుని దాచే ప్రదేశంలో దాచుకోండి. ఇలా ఎవరైతే ఈ పరిహారాన్ని ugadi రోజున అత్యంత భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. నూతన సంవత్సరం అంతా కూడా డబ్బే డబ్బు, డబ్బుకి ఇక ఏ లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, డబ్బు అనేది ఇక విపరీతంగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా ఎంతో దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారు, ఆర్థిక సమస్యలను కూడా ఎక్కువగా చూస్తున్నటువంటి వారు, ఈ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో కూడా సంతోషంగా ఉండి ఆరోగ్యంగా ఐశ్వర్యంతో డబ్బుని సంపాదిస్తూ ఉండి డబ్బు అనేది వృధా ఖర్చులు కాకుండా ఉంటే గనక మీరు ఖచ్చితంగా అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అదృష్టం మీకు కలగాలి అంటే ugadi రోజున కేవలం రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. తెలుసుకున్నారు కదా, March 30వ తారీఖు ఆదివారం రోజున ugadi రోజున ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.